విజయనగరం జిల్లాలో ఉన్న మండలాలన్నీ ఒకే రెవెన్యూ డివిజన్లోనూ ఒకే జిల్లాలోనూ ఉండాలన్న ప్రభుత్వ నిర్ణయంతో మెంటాడ ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారని అధికార కూటమి ప్రభుత్వ మండల నాయకులు పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్దేశం మంచిదే అయినప్పటికీ మెంటాడ మండల సాలూరు నియోజకవర్గాల్లో ఉన్నప్పటికీ రెవెన్యూ డివిజన్ల నిబంధనలతో మన్యం జిల్లా పార్వతీపురంలో విలీనం చేస్తే ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతారన్నారు. మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలోనే కొనసాగించాలని మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో పాటుగా ప్రజా సంఘాల నాయకులు జిల్లా కలెక్టరేట్ గాంధీ విగ్రహం వద్ద నినాదించారు. ఈ మేరకు కూటమి నాయకులు జిల్లా రెవెన్యూ అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు గెద్దం అన్నవరం, రాయపల్లి రవి, గొర్లి ముసలినాయుడు పాల్గొన్నారు.
మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలోనే, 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 మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లా.
విజయనగరం జిల్లాలో కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు భోగాపురం అంతర్జాతీయ గ్రీన్ ఫీల్డ్ విమానాశ్రయ నిర్మాణ పనులను సమీక్షించారు. ఎన్డీఏ